ఇది చూడండి ఫ్రెండ్స్, మాకు నైట్ పూట, నైట్ పగులు అనే తేడా అయితే ఏం లేకుండా అయితే మేము పల్లి చేనుకి అయితే వాటర్ అయితే కట్టాలి డైలీ. అంటే ఒక కొన్ని రోజుల వరకు కట్టాలి. అంటే ఒకసారి కట్టిన తర్వాత మళ్ళీ అది కొంచెం ఎండిపోసరికి వచ్చేసరికి మళ్ళీ వాటర్ పెట్టి మళ్ళీ కట్టాలి. ఇగో నైట్ టైంలో నాన్న వస్తున్నారు చూడండి. ఇంత చీకట్లో కూడా తప్పదు, ఇన్ని కష్టాలు ఉంటాయి రైతులకి మాకు. చందమామ చూడండి ఎంత చిన్నగా కనిపిస్తున్నాడు. మొత్తం చీకటి ఉంది, ఏమైతే కనిపిస్తలేదు. ఇగో ఈ రాత్రులు ఇంత కష్టపడాలి. రైతులందరూ అయితే ఇట్లా నైట్ పూట వాటర్ కట్టే వాళ్ళైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పాములు అవి ఇవి తిరుగుతూ ఉంటాయి, తేళ్ళు చిన్న చిన్న ఏదైనా. అదేవిధంగా పందులు కూడా ఉంటాయి, అడవి పందులు. ఎక్కడ ఏ పొదల్లో ఏది పండుకుంటుందో తెలీదు. కాబట్టి చాలా జాగ్రత్త ఉండాలి. ఆ వాటర్ పడతాయి ఇప్పుడు, అందుకని చాలా జాగ్రత్త చూసుకోవాలి. ఎప్పుడు కట్ట అయితే చేతిలో ఉండాలి. నైట్ టైంలో తిరుగుతుంటాం కదా, ఈ విధంగా అయితే కట్ట అయితే తీసుకొని పోవాలి ఎప్పుడు. ఎందుకంటే ఏమైనా ఉన్నా కానీ పక్కకి ఇలా దొబ్బేస్తే వెళ్ళిపోతుంది, లేకపోతే మనకు అవి కరిచే ప్రమాదం ఉంటుంది. ఆటోమేటిక్గా కరుస్తాయి. దాని భయం దానికి, మన భయం మనకి, కరుస్తుంది అనే భయం మనకు, అది కొడతాడేమో అనే భయం దానికి ఉంటుంది. కాబట్టి తప్పదు, ఇంకా కట్ట అయితే చేతిలో ఉండాలి ఎప్పుడు నైట్ టైంలో. అంటే నైట్ పూట వెళ్ళి చేసే వాళ్ళకి, పొలం పనులు వెళ్ళి చేసే వాళ్ళకి. ఓకే ఫ్రెండ్స్, మార్నింగ్ అయితే మళ్ళీ కలుద్దాం. ఇది చూడండి మా అవతారం, <laughs> బెడ్షీట్లు ఇంతమందికి ఆ విధంగా ఉంటాయి కాబట్టి స్వెటర్లు కూడా వేసుకోవాలి. మనకైతే స్వెటర్ అది కొంచెం ఖరాబ్ అయిపోయిండే, ఇంటి దగ్గర వాషింగ్ చేయడానికి ఇంటికాడ పెట్టేసేసిన, ఇంకా ఆరలేదు అది. సాయంత్రం ఎంత ఒక 4 o'clock ఉతికేసారు, ఇంకా ఆరలేదు కాబట్టి తీసుకురాలేదు. కానీ చలి అయితే మరీ ఘోరంగా ఉంది. చలి కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. పక్కన ఎప్పుడైనా మంట పెట్టుకొని కూర్చోవాలి. మంట పెట్టుకొని కూర్చోవాలి, కొంచెం వాటర్ పెట్టి మళ్ళీ స్ప్రింక్లర్లు పెట్టి ఆ మంట దగ్గర పోయి కూర్చుంటే చలికి బాగుంటుంది. ఇంకా నైట్ అంతా మెలకువనే ఉండాలి, స్ప్రింక్లర్లు మార్చుకుంటూ ఉండాలి కాబట్టి. కొంచెం మారిన తర్వాత మళ్ళీ మళ్ళీ కొంచెం మార్చుకోవాలి. అప్పుడప్పుడు వెళ్ళి చూసుకోవాలి, ఏదైనా పైప్ లీకేజ్ అవుతుందా, అదేవిధంగా కొండి ఊసిపోతుంటుంది, ఒక్కొక్క నల్ల తిరుగుతుంటుంది, ఒక్కొక్క నల్ల తిరుగుతూ ఉండదు. కాబట్టి మేమైతే ఇది ఎంత మూడో తడి వేస్తున్నాము. అంటే మూడు సార్లు అయింది ఇప్పటికి వాటర్ పెట్టబట్టి. పిండి గిట్ట అయితే మొత్తం చల్లేసినాము. ఇది మూడోసారి వాటర్ పెట్టడం. వానలు ఎప్పుడైతే బంద్ అయినా అప్పటి నుంచి ఇప్పటివరకు అయితే మూడోసారి తడి, మూడోసారి నీళ్ళు పెట్టడం పల్లి చేనుకు. ఒకసారి మీరు కూడా ఎన్నో తడి పెడితే ఎన్నిసార్లు వేసారో వాటర్ ఒకసారి కామెంట్ పెట్టండి, మాకు కూడా తెలుస్తుంది.
చలి మస్తు పెడుతుంది, తప్పదు అని ఇంకా మంట అయితే పెట్టేసినాం. వెచ్చగా ఉంది, మంట దగ్గర కూర్చుంటే కొంచెం రిలీఫ్ అనిపిస్తుంది. ఇది చూడండి, నాయన ఇక మంట దగ్గర కూర్చున్నాడు. అగ్గిపెట్టె తీసుకొని పెట్టేసేయ్. ఇందులో ఇంకా అదే అనుకుంటుంది. అదే అదే మళ్ళీ మంట పోయినప్పుడు అది వేసుకుంటే సెట్ అవుతుంది.
ఉండదు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. I hope. Please నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ కామెంట్స్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకే, బాయ్ బాయ్, ఉంటాను మరి, బాయ్ బాయ్.